కోటేశ్వరరావు గారు మాణిక్యమ్మ దంపతులంటే సుజితకు ప్రభుకి తల్లిదండ్రులతో సమానం. వాళ్ళు అంత అభిమానంగా చూస్తారు. ఆ రోజు వాళ్ళింటికి వెళ్ళాడు ప్రభు. కారణం సుమన్ ఇండియా వస్తున్నాడు అని చెప్పడానికి. ఆ మాటలు ఆ దంపతులతో సంతోషంగా చెప్పాడు. వాళ్ళు నిజంగా చాలా సంతోషించారు. ఇకనేం తొందరగా సుజిత్ సుమన్ల పెళ్లి జరిపించేయి అంటూ చెప్పారు. మాణిక్యమ్మంది, మరి కన్యాదాతలు ఎవరయ్యా? ఎవరేమిటి, మీరే కన్యాదాతలు అంటూ నవ్వాడు ప్రభు. ఆ మాటలకి ఆ దంపతులిద్దరూ ఒప్పుకోలేదు. పీటల మీద కూర్చుని మేం కన్యాదానం చేసింది వేరు, తల్లిదండ్రులయ్యి ఎంతో అల్లారు ముద్దుగా పెంచావు నువ్వు, నీ చేతులతో కన్యాదానం చేసింది వేరు. మేం చెప్పింది నిదానంగా ఆలోచించు. నీ చెల్లెలికి సంబంధం కుదిరిపోయినట్లేగా. నువ్వు ఓ చక్కని గుణవంతురాల్ని చూసుకుని పెళ్లి చేసుకుని అప్పుడు నీ చెల్లెలి పెళ్లి మీ దంపతుల చేతుల మీద జరగనివ్వు. అది సుజితకు ఆనందంగా సంతోషంగా అనిపిస్తుంది. నీకు తృప్తిగా సంతోషంగా ఉంటుంది. ఏమంటావ్? మీరు చెప్పింది బాగానే ఉంది కానీ అంటూ మాట మధ్యలో ఆపేశాడు. ఏంటి బాబు చెప్పు. నాకు మీరు అనుకున్నట్టుగా అలాంటి అమ్మాయి దొరకొద్దు. నువ్వు అంటే నేను సంబంధం చూస్తాను. అతను నవ్వాడు ఏమనాలో తోచక. రామచంద్రరావు గారని నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నారు. వాళ్ళ అమ్మాయి సరళ రెండవ అమ్మాయి బిఏ పాస్ అయింది. వాళ్ళు సరళని నీకివ్వాలనుకుంటున్నారు. నువ్వు అంటే ఆ అమ్మాయిని చూపించే ఏర్పాటు చేస్తాను. ఏమంటావ్? అడిగాడు. క్షమించండి, మీ మాట కాదన్నందుకు. నేను ఇంతకు ముందే ఒక నిర్ణయం తీసుకున్నాను. ఏమిటా నిర్ణయం? ఆ దంపతులిద్దరూ ఆతృతగా అడిగారు. ఒక అమ్మాయిని ఒకే ఒకసారి చూశాను. మళ్ళీ సుజిత పుట్టినరోజును చూశాను. ఆమె చిత్రంగా నా మనసుని ఆకట్టుకుంది. మరి నీ ఇష్టం ఎవరు కాదంటారు? వాళ్ళ నాన్నగారి పేరు చెప్పు, నేను వెంటనే వెళ్ళి సంబంధం మాట్లాడుకుని వస్తాను అన్నారు. ప్రభు అదోలా నవ్వాడు. ఆ అమ్మాయికి పెళ్లి సంబంధం నిశ్చయమైపోయింది. పెళ్లికి ముహూర్తం కూడా పెట్టించేశారు. పెళ్లి ఇక వారం రోజులే ఉంది. అదేమిటి ప్రభు, ఎందుకలా ఆలస్యం చేశావు? ఆ అమ్మాయి పేదింటి పిల్ల, తండ్రి ఓ స్కూలు మాస్టారు. ఆ అమ్మాయికి నేనంటే ఎలాంటి అభిప్రాయం ఉందో తెలీదు. సుజిత పెళ్ళయ్యాక మీకు ఈ విషయం చెప్పి మీ ద్వారా వాళ్ళని అడిగించాలనుకున్నాను. కానీ ఇంతలో ఆ అమ్మాయికి అంటూ పేలవంగా అదోలా నవ్వాడు. మంచి పనే చేశావు. నువ్వు అనుకున్న వెంటనే నాకు చెప్పకపోయావా? నేను ఎలాగోలా ఆ సంబంధం నిశ్చయం చేద్దును. ఇప్పుడు చేయి దాటిపోయింది. మనం ఎంత గొప్పవాళ్ళమైనా వాళ్ళిచ్చిన మాట తప్పరు కదా. మన ఇంటి ఆడపిల్లనిచ్చేటప్పుడు ధనవంతుడు బుద్ధిమంతుడు అయింది చూసివ్వాలి. అప్పుడే మన పిల్ల సుఖపడుతుంది. మన ఇంటికి తెచ్చుకునే అమ్మాయి ఈ ఇంటికి కోడలు. ఈ ఇంటికన్నా తక్కువ ఇంటి నుండి వస్తే అణకువగా ఉంటుంది. నువ్వు చాలా పొరపాటు పనిచేశావు అన్నారాయన. ప్రభు ఏం మాట్లాడలేదు. కోటేశ్వరరావు గారు మరొక విషయం అంటూ సందేహిస్తూ ఆగిపోయారు. చెప్పడం మంచిది అవునా కాదా అన్నట్టుగా. ఏంటండి? అడిగాడు. నిన్న నేను కారులో ఇంటికొచ్చేస్తుండగా.
వచ్చేస్తుండగా అడిగాడు ఆతృతగా. సుజిత కారులో వెళుతుంది అంటూ ఆగారు. చెప్పండి, పర్వాలేదు. ఏం వినవలసొస్తుందా అని ఊపిరి బిగబట్టాడు. బస్టాండ్లో ఎవరో అబ్బాయి నిలబడి బస్ కోసం వెయిట్ చేస్తున్నాడు. సుజిత కారు అక్కడ ఆపి మాట్లాడుతోంది. నన్ను చూడలేదు. మొదట ఎవరో అనుకున్నాను. అయినా కుతూహలం వచ్చి నేను కారు ఆపాను దూరంగా. సుజిత అతను ముఖమాట పడినా వినకుండా బలవంతం పెట్టి కారులో ఎక్కించుకుని వెళ్ళింది. ఎప్పుడూ ఆమె ఆడపిల్లలతో మాట్లాడుతుండగా చూశానే గాని అబ్బాయిలతో ఇంత ఇదిగా మాట్లాడుతుండగా చూడలేదు. ఆ అబ్బాయి శరత్చంద్ర. అవునా? అవును. సుజిత పుట్టినరోజుకొచ్చాడు. నువ్వు ఉద్యోగం కూడా వేయించాను అనన్నావు అన్నారు. నేను గమనిస్తున్నాను అంకుల్. సుజిత మనసు అటు తిరుగుతోంది. ఎప్పుడూ అతని గురించే ఆలోచిస్తోంది. నాకు ఏమనుకోవాలో పాలుపోవడం లేదు అన్నాడు ప్రభు. శరత్ గురించి ఇంతకుముందు నువ్వు నాకు చెప్పావు. అతను మంచివాడే కావచ్చు. అయితే అతనికి కొన్ని బాధ్యతలున్నాయి. పెద్ద కుటుంబ భారం అతని నెత్తిమీదుంది. అలాంటి వాడికి మనం చూస్తూ చూస్తూ సుజితనిచ్చి పెళ్లి చేయడం చేసినా వాళ్ళు సుఖపడలేరు. యువరాణిలా పెరిగిన సుజిత ఆ ఇంట్లో మసులుకోలేదు. ఈ ఆకర్షణ, ప్రేమ పెళ్ళయ్యేవరకే. వాళ్ల వయసు అలాంటిది. మొదట్లోనే త్రుంచేయడం మంచిది అంటూ సలహా ఇచ్చారు. నిజమే అంకుల్, నేను అలాగే అనుకుంటున్నాను. కోటేశ్వరరావు గారు మరింకేం చెప్పలేదు. ప్రభు కొద్దిసేపు కూర్చుని వస్తానని చెప్పి వచ్చేశాడు. మర్నాడు మూడోనాడు కూడా వరుసగా సుజిత కారు తీసుకుని బస్టాండుకి వెళ్లడం, శరత్ని తీసుకుని వాళ్ల ఇంటి వద్ద దిగబెట్టి రావడం జరుగుతోంది. ఆ రోజు అలాగే జరగడంతో శరత్చంద్రకి ఇబ్బందిగా ఉంది. ఆ అమ్మాయి ఇంత చనువు తీసుకుంటోంది. ఈ విషయం ప్రభుకి తెలిస్తే ఏమనుకుంటాడు భగవంతుడా అని భయపడేవాడు. పైకి ఏమనలేక ఒక్కోసారి టైము తప్పించినా ఆమె అంతవరకు బస్టాండ్లో ఉండేది. అలా తప్పనిసరి కారుకెక్కేవాడు. ఆ రోజు బాగుండదని ఇంటికి రమ్మని పిలిచాడు. సుజిత ఆ ఇంట్లోకి అడుగు పెట్టడంతోనే అందరూ అలా ఉండిపోయారు. కళ్ళు ఒక్కసారి మిరుమిట్లు గొలిపినట్లయింది. మణిదీపంలా మెరిసిపోతోంది. ప్రభు చెల్లెలు అని అందరికీ పరిచయం చేశాడు. చిరునవ్వుతో అనంతయ్య గారి దంపతులకి దండం పెట్టింది వినయంగా. శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు అంటూ దీవించారాయన. ఆ మాటలకి సిగ్గుపడుతూ శరత్చంద్ర వైపు చూసింది. అతను నవ్వేస్తూ, మా నాన్నగారు ఎవరినైనా అలాగే దీవిస్తారు, అది పెళ్లి కాని వాళ్ళని మాత్రమే అంటూ మళ్లీ నవ్వేశాడు. ప్రభు చెల్లెలతో సరదాగానే మాట్లాడినా లక్ష్మీ వాళ్లు మాత్రం కళ్ళప్పగించి ఆమెను ఓ సినిమా తారలా చూడసాగారు. ఆమె కట్టుకున్న చీర జిగ్జిగ్మనిపోతుంది. మెడలో వస్తువులు, చేతి గాజులు అన్నీ జిగేలమంటున్నాయి. ఆమె కూడా బంగారు బొమ్మలా మెరిసిపోతోంది. ముట్టుకుంటే కందిపోతుందేమో అన్నంత నాజూగ్గా ఉంది. కొద్దిసేపు కూర్చుని వాళ్ళిచ్చిన కాఫీ టిఫిన్ తీసుకుని బయలుదేరొచ్చేసింది.
ఆమె కారు డ్రైవ్ చేసుకు వెళ్ళిపోతుంటే శరత్ గేటు దాటి కారుదాకా వెళ్ళాడు. అనంతయ్య గారు వీధి గుమ్మం వరకు వచ్చారు. ఆయన వెనకాల రమణమ్మ, ఆవిడ వెనకే లక్ష్మి, ఆ వెనక రమ, అందరూ ఒకరి భుజాలొకరు పట్టుకుని వింతగా ఆశ్చర్యంగా చూడసాగారు. శరత్ నవ్వుతూ తల్లిని చెల్లెల్ని ఏంటలా నిలబడిపోయారు, ఆమె వెళుతుంటే అన్నాడు. ఆ అమ్మాయి ఒక్కరితే కారు డ్రైవ్ చేసుకుని వెళ్ళిపోతుంది, ప్రమాదమేం జరగదు కదా అంది ఆవిడ భయంగా. ప్రమాదమా? ఆవిడకలా డ్రైవ్ చేసుకుని ఒక్కరితే వెళ్ళి రావడం అలవాటే. ఆవిడకేమిటి, తలుచుకుంటే విమానం కూడా నడిపేయగలదు అంటూ చెప్పాడు. హా అంటూ ఆవిడ నోరు ఆవలిస్తే లక్ష్మీరమ అక్కడ మంచం మీద కూలబడిపోయారు, అమ్మో అనుకున్నట్టుగా. ఆవిడ హ్యాండ్ బ్యాగులో డబ్బు నోట్లని చిత్తు కాగితాల్లా వాడుతుంది. డబ్బు విలువ తెలియని మనిషి, అహంభావం బాగా ఉంది అన్నాడు. అమ్మో తప్పు తప్పు, ఆవిడ చెంపలు వాయించుకుంది. లక్ష్మీదేవిని అలా మాట్లాడకూడదు, చాలా తప్పు అందావిడ. అతను నవ్వాడు. గొప్పవాళ్ల ప్రవర్తనలు అలాగే ఉంటాయమ్మా, ఎవరి నమ్మకాలు వాళ్లవి అన్నాడు. ఆ అమ్మాయి మాత్రం చాలా మంచిది అన్నారు అనంతయ్య గారు. అవును మంచిదే ఒప్పుకున్నాడు శరత్. ఆ తర్వాత సంభాషణ మరి పెరగలేదు. శరత్చంద్రకి ఎలా అయినా ఆరతితో మాట్లాడాలి అనే కోరిక కలగసాగింది. ఎలా ఎలా మాట్లాడ్డం? వాళ్ళింటికి వెళితే? వెళితే ఏమైనా అనుకుంటారు, మళ్ళీ లేనిపోని గొడవలు అనుకున్నాడు. ఆరతి ఆ ఇంట్లో ఎంత కుమిలిపోతుందో. ఆరతి పెళ్ళాపేస్తే? ఆపేసి ఆపేసి ఏం చెయ్యాలి? ఆమెను ఎవరు పెళ్లి చేసుకుంటారు? మనసులో ప్రశ్నించుకున్నాడు. శరత్ మనసులో నవ్వుకున్నాడు. అలా జరిగితే అంతకన్నా తను కోరుకునేది ఏమిటి? కాని అలా జరుగుతుందా? అంత ధైర్యం ఆరతికుండద్దు. ప్రభు బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చిన వాడిలా హాల్లో కూర్చున్నాడు. సుజిత ఇంటికి ఇంకా రాలేదు. రాత్రి 8 గంటలవుతుండగా సుజిత ఇంటికొచ్చింది. వస్తూనే ఎంతో ఉత్సాహంగా హుషారుగా హ్యాండ్ బ్యాగ్ ఊపుకుంటూ చిన్నగా పాడుకుంటూ హాల్లోకొస్తూనే టక్కున ఆగిపోయింది. పాట కూడా ఆగిపోయింది. సోఫాలో కూర్చున్న అతను తల తిప్పి ఆమె వైపు పరీక్షగా చూడసాగాడు. ఎక్కడ్నుంచొస్తున్నావు? కటువుగా ఉంది ఆ స్వరం. ఫ్రెండ్ ఇంటి నుండి. ఎవరా ఫ్రెండు? నళిని అని ఒక్కో అక్షరం విడివిడిగా పలికింది. నళినీయా లేక శరత్చంద్ర? అడిగాడు. ఆమె మాట్లాడలేదు. ప్రభు ముఖం గంభీరంగా మారిపోయింది. సుజిత, నువ్వు చిన్నపిల్లవు కావు. నువ్వు ఎవరితో అయినా మాట్లాడాలి అనుకునే రోజులు కావు. పెళ్లి కావాల్సిన పిల్లవు. ఇప్పుడు నేను ఏం కాని పని చేశానని అంది రోషంగా. నువ్వు అతనితో మాట్లాడడం తప్పు కాదు. కొద్ది రోజుల్లో సుమనొస్తున్నాడు. అతనితో నీ పెళ్లి నిశ్చయం చేయబోతున్నాను. నీ పెళ్లి అతనితోనే జరుగుతుంది అంటూ ఖచ్చితంగా చెప్పేశాడు. అన్నయ్య, నేను మాత్రం చచ్చినా ఈ పెళ్లి చేసుకోను.
సుజిత! అవునన్నయ్య, చావనైనా చస్తాను గాని సుమన్ని మాత్రం పెళ్లి చేసుకోను. సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. నేను శరత్చంద్రని లైక్ చేస్తున్నాను. అతనంటే నాకు ప్రాణం. అతనితోనే నా పెళ్లి జరగాలని నిశ్చయించుకున్నాను. అంతకన్నా ఖచ్చితంగా చెప్పేసింది. ఇలాంటి రోజు ఎప్పుడో ఒకప్పుడు వస్తుంది అని ఊహించాడు గాని ఇంత త్వరగా వస్తుంది అనుకోలేదు. అతను కొద్ది క్షణాల తర్వాత మెల్లగా అన్నాడు, నువ్వు లైక్ చేస్తున్నావు సరే, మరి శరత్చంద్ర అతను నిన్నిష్టపడుతున్నాడా? ఆ విషయం నేనే తెలుసుకుందాము అనుకుంటూనే ఆగిపోయాను. నాకన్నీ నువ్వే. నువ్వు తెలుసుకుని ఒప్పించి ఈ పెళ్లి జరిపిస్తావు అన్న నమ్మకంతో ఉన్నాను అంటూ చెప్పి తిన్నగా మేడ మీదకు వెళ్ళిపోయింది. ప్రభు ముఖం గంభీరంగా మారిపోయింది. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఈ పెళ్లి జరిపిస్తే సుజిత సుఖపడలేదు, నరకం అనుభవిస్తుంది. చెల్లెలి సుఖం కోరి తను చేయవలసింది సుమన్తో బలవంతంగా పెళ్లి జరిపించడం, శరత్చంద్రకి హైమావతితో సంబంధం నిశ్చయం జరిగిపోవడం. ఆ సంగతి తెలిసి శరత్చంద్రంటే సుజిత మండిపడిపోవాలి. అతని నీడను కూడా భరించలేని విధంగా తను తన చెల్లెల్ని మార్చాలి అనుకున్నాడు. ఆ విషయంలో 2 రోజులు శ్రద్ధ తీసుకున్నాడు. శరత్ ఫ్రెండ్ తల్లిదండ్రులతో అనంతయ్య గారి ఇంటికొచ్చి పెళ్లిచూపులకు ఆ అబ్బాయిని తీసుకురండి, మా అమ్మాయిని చూడండి అంటూ బలవంతం చేయడంతో ముందుగా అనంతయ్య గారు రమణమ్మ వెళ్లారు. ఇదంతా ప్రభు ఎవరికీ తెలియకుండా చేస్తున్నాడు. వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్లేటట్టు శరత్ పెళ్లి తొందరలో జరిగిపోవాలని అతని కోరిక. సుజిత పగలంతా తిరిగినా రాత్రులు మాత్రం ఒంటరిగా పడుకుంటే ఏవో కలలొస్తే మాత్రం పిచ్చిగా గట్టిగా అరుస్తుంది. ఆ సమయంలో ప్రభు పరిగెత్తుకు వెళ్తాడు. అన్నయ్య, నాకు చాలా భయం వేస్తుంది అనగానే చెల్లెల్ని పడుకోమని మంచం దగ్గరే కుర్చీలో తెల్లవార్లు అలా కూర్చుంటాడు. అంత గారంగా అలా పెంచి పెద్ద చేశాడు. సుజితకు అడుగడుగునా పనివాళ్లుండాలి. వాళ్లు పని ఎంత బాగా చేసినా వాళ్లని కసిరికొట్టి హడలగొట్టేస్తుంది. ఇంట్లో నౌకర్లందరూ వణికిపోతూ ఉంటారు. అలాంటి సుజిత ఆ ఇంటికి కోరుకుని వెళ్ళినా ఉండగలదా? అందుకే ఇంతా చేస్తున్నాడు. అనంతయ్య గారు కొంచెం సందేహించినా రమణమ్మ మాత్రం ఆ సంబంధం కాయపరుద్దామంది. శరత్చంద్రకి ఇంత త్వరగా పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. అయినా తల్లి ఒప్పించడానికి చూసింది. 1,00,000 రూపాయలు కట్నమిస్తారు అని ఆడపిల్లల పెళ్లి చేసేయొచ్చు అని అనుకుందావిడ పాపం. శరత్ కట్నం కానుకలు లేకుండా ఓ పేదింటి పిల్లను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అని చెప్పడంతో ఎవరూ ఏమీ మాట్లాడలేకపోయారు. రమణమ్మ ఏదో అనబోతే అనంతయ్య గారు ఆవిడ్ని మాట్లాడనివ్వలేదు. ఊరుకోమన్నట్లు సైగ చేశారు. ఆవిడ ఇంకేం అనలేదు. ఈ విషయం ప్రభుకి తెలిసింది. శరత్ అభిప్రాయం తెలుసుకోగానే మనసు తేలికపడింది. అయితే శరత్కి తన చెల్లెల్ని పెళ్లి చేసుకోవాలని లేదన్నమాట. పేదింటి పిల్లనే పెళ్లి చేసుకుంటాడా? అదే మాట చెల్లెలతో చెప్పాడు.
సుజిత కొద్దిసేపు అలా ఉండిపోయింది. నిజమా అన్నయ్య, శరత్ నీతో అలా చెప్పాడా? అవునమ్మా, ఫ్రెండ్తో చెప్పాడు. మాటల మధ్య నాతో కూడా అన్నాడు. అతని దృష్టిలో ఎవరో అమ్మాయి ఉండుంటుంది, లేకపోతే పేదింటి అమ్మాయి అని ఎందుకంటాడు? సుజిత భరించలేకపోయింది. 2 రోజులు ఎక్కడికి వెళ్లలేదు. భోజనం సరిగ్గా చేయడం మానేసింది. ప్రభు చెప్పినా వినిపించుకోలేదు. కోటేశ్వరరావు గారి చేత చెప్పించాడు. ఆయనా చెప్పారు, శరత్ మీ అంతస్తుకి తగినవాడు కాదమ్మా, అతన్ని పెళ్లి చేసుకుని నువ్వు సుఖపడలేవు. సుమన్ ఈ నెలలో వస్తున్నాడు, అతన్ని పెళ్లి చేసుకుని మహారాణిలా సుఖంగా నూరేళ్లు జీవించు తల్లి, శరత్ని మర్చిపో. వీల్లేదంకుల్, అలా ఎప్పటికీ జరగదు. పెళ్ళంటూ చేసుకుంటే శరత్చంద్రనే చేసుకుంటాను, లేదా జీవితమంతా ఇలా ఉండిపోతాను. అతనికి నీ మీద ప్రేమ లేదు కదమ్మా. అది మీరెలా చెప్పగలరు అంది రోషంగా. అతను పేదంటి పిల్లను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు అనుకుంటే ఆ మాట నిజమని మీరు నమ్ముతున్నారా? లేకపోతే లక్షాధికారి ఇంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్తాడా? అతని మనసు ఎవరికి తెలుసు? ఏమైనా అతన్నే పెళ్లి చేసుకుంటాను. అతనికి వేరే అమ్మాయితో వివాహం నిశ్చయమయ్యి పెళ్ళైపోతే నేను ఇంత విషం మింగి చనిపోతాను అంకుల్ అంటూనే చేతుల్లో ముఖం దాచుకుని ఏడ్చేసింది. కోటేశ్వరరావు గారు ఏం మాట్లాడలేకపోయారు. తర్వాత మెల్లగా చెప్పారు ప్రభుతో, చాలా కష్టం సుజిత మనసు మార్చడం. ఏం ఆలోచిస్తావో ఏం చేస్తావో నీ ఇష్టం. నేను ఏం చెప్పలేకపోతున్నాను. చాలా దూరం వచ్చింది. ఏమైనా అంటే ప్రాణం తీసుకునేదాకా వచ్చింది వ్యవహారం. ప్రభు ఏం మాట్లాడలేదు. చాలాసేపు ఆలోచించి ఒక నిర్ణయానికొచ్చిన వాళ్ల 2 రోజులాగి తర్వాత ఓ రోజు ఎక్కడ్నుండో వచ్చి చెల్లెల్ని చూస్తూనే ఈ విషయం విన్నావా అన్నాడు. ఏ విషయం అన్నట్టు చూసింది. అప్పటికే ఆమె ముఖం అదోలా ఉంది. శరత్చంద్రని అంతకు ముందు రోజు కలుసుకుని తన మనసులో మాట అడిగేసింది చివరికి. అంతా విని శాంతంగా చిరునవ్వుతో చెప్పాడు. నువ్వు కోరి మనసివ్వడం నిజంగా నా అదృష్టం. ఆ అదృష్టాన్ని అందుకోలేని దురదృష్టవంతుణ్ణి. నువ్వు నింగిలో చందమామవు. నింగికి నేలకు ఉన్న దూరం ఉంది మన మధ్య. నువ్వు నా భార్యవు కావడం హాస్యాస్పదమే అవుతుంది. నా మనసులో అంతకుముందే ఓ అమ్మాయి చోటు చేసుకుంది. నన్ను క్షమించు. నువ్వు వేరే అతన్ని పెళ్లి చేసుకో, సుఖంగా ఉండు అంటూ చెప్పి వెళ్ళిపోయాడు. సుజితకు నోట మాట రాలేదు. ఇంటికొచ్చేసింది. మనసంతా అదోలా ఉంది. చివరకు ఓ నిశ్చయానికొచ్చింది. అంతలో అన్నగారు రావడంతో ఏంటి అన్నట్టు చూసింది. శరత్కి సంబంధం నిశ్చయమైపోయింది. పెళ్లి వారం రోజులే ఉంది. నాకు చెప్పాడు అంటూ కావాలని తప్పనిసరి చిన్న అబద్ధం ఆడాడు ప్రభు. సుజిత అలాగా అని అనలేదు. ఆ మాట విని ఏడవలేదు. అని ఊరుకుంది. ప్రభుకి చాలా ఆశ్చర్యం అనిపించింది. చెల్లెల్లో మార్పు వచ్చింది. శరత్ని పెళ్లి చేసుకునే ఉద్దేశంలో లేదు అనుకున్నాడు.
సుమన్ వస్తున్నట్లు వైరిచ్చాడు. మనం ఆ రోజు ఎయిర్పోర్టుకి వెళ్ళాలి. కాబోయే బావగారు కదా నవ్వాడు. సుజిత మాట్లాడకుండా వెనుతిరిగి వెళ్ళిపోయింది. శరత్ తనని పెళ్లి చేసుకోవడం తేలిపోయింది. తను ఏం చెయ్యాలి? కక్ష తీర్చుకోవాలా? ఎలా? ఏ విధంగా? లేక ప్రాణం తీసుకుని చచ్చిపోవాలా? ఆమెకు దుఃఖం ముంచుకొచ్చింది. ఏటో నిర్ణయించుకోలేక సతమతమైపోసాగింది. ఏదో ఒకటి చెయ్యాలి. తెల్లవారేలోగా ఏం చెయ్యాలి? అవును, అదే చెయ్యాలి. అలా చేయడం సులభం, చాలా సులభం. ఇంకెవరు ఏమనుకుంటారు? ఎవరు ఎలా పోతే తనకేమిటి? పోనీ ఎవరు ఎలా అయినా పర్వాలేదు అనుకుంది. ఆరతి ఇంట్లో తెగ దుఃఖపడిపోతుంది. గుమ్మం దాటడానికి వీల్లేకుండా ఉంది. ఏదో విధంగా బయటకు వెళ్ళిపోయి శరత్ని కలుసుకుందాం అనుంది. ఎలా వెళ్లడం? రావూజీ అత్తయ్య ఒకవైపు, తన తల్లి ఒకవైపు కాపలా కాస్తున్నారు. తల్లి మరీ తిడుతుంది. ఈ పెళ్లి ఎక్కడ తప్పిపోతుందో అని ఆవిడ బెంగ. అంతేగాని ఈ పెళ్లి జరిగితే కూతురు సుఖపడుతుందా లేదా అని ఆలోచించడం లేదు. భగవంతుడా, ఏం చేయడం అనుకుంది. తండ్రిని అడిగింది, స్నేహితురాలి ఇంటికి వెళ్ళొస్తాను అని. ఆయన సరే అన్నారు. ఆరతి ఉత్సాహంగా గుమ్మం దాటుతుండగా మేనత్త ఎదురొచ్చి ఎక్కడికే అడిగింది కోపంగా. స్నేహితురాలింటికి వెళ్ళి ఇప్పుడే వచ్చేస్తానత్తయ్య అంది భయం భయంగా. నువ్వంతగా వెళ్ళాలి అంటే రావోజీని కూడా తీసుకువెళ్ళు అంటూ కొడుకును పిలిచింది. ఆరతి ఎక్కడికో వెళుతుందట, కూడా వెళ్ళు అంది కొడుకుతో. ఆరతి గుండె గుబేలుమంది. వీడితో వెళ్ళాలా అని. పెళ్లి ఇంకా 4 రోజులే ఉంది. ఈ పెళ్లి తప్పించుకోవాలని చూస్తుంటే వాడెందుకు తనతో రావడం? పద అన్నాడు రావూజీ వెకిలిగా నవ్వుతూ. వెనుతిరిగి లోపలికి వెళ్ళిపోబోయింది. అతనితో వెళ్లడం ఇష్టం లేక. తల్లి ఊరుకోలేదు. కూతుర్ని తిట్టి అతనితో పంపించింది. రావూజీ ఆరతిని ఆటోలో తీసుకువెళ్లాడు. ఆటోవాడితో ఏదో చెప్పాడు. ఆరతి బుర్ర పనిచేయడం లేదు. ఎలా వీణ్ణి తప్పించుకుని పారిపోవడం అని ఆలోచిస్తోంది. ఆటో తిన్నగా ఓ హోటల్ ముందాగింది. ఇదేంటిక్కడికొచ్చాం అడిగింది అయోమయంగా చూస్తూ. కాఫీ తాగి వెళదాం, దిగు అన్నాడు రావూజీ. ఆమెకు ఒళ్ళు మండినా అందరూ ఇటే చూడ్డంతో తప్పనిసరిగా ఆటో దిగి అతని వెంట లోపలికి వెళ్ళింది. అతను రిసెప్షన్ దగ్గరకు వెళ్ళి ఏదో మాట్లాడాడు. లిఫ్ట్లో ఇద్దరూ పైకి వెళ్లారు. ఎక్కడికి, ఇటెందుకు అడిగింది. అతను నవ్వాడు. కొంచెం ఆగు, నీకే తెలుస్తుంది. కారిడార్లో నుండి వెళుతున్న వాళ్ళని ఫ్రంట్ రూంలో కూర్చున్న ప్రభు చూశాడు. చూస్తూనే ఆరతిని గుర్తుపట్టాడు. ఆ పక్కనతనెవరు అనుకుంటూ ఆశ్చర్యంగా గదిలో నుండే తొంగి చూశాడు. రావూజీ ఓ రూము తాళం తీస్తున్నాడు. అతను ఆమె లోపలికి వెళ్లారు. గది తలుపులు మూసుకోబోతుండగా ఆరతి లోపల నుండి మెరుపులా బయటకు రాబోయింది కాబోలు. అతను చేయిపట్టి లాగినట్టే ఆరతి లోపలికి వెళ్ళిపోయింది. ప్రభుకి అర్థం కాలేదు.
వాళ్ల పెళ్లి జరిగిపోయిందా? ఎక్కడికొచ్చి రూమ్ తీసుకోవడమేమిటి? అతనికి అర్థం కాలేదు. కొంచెం సేపటికి తలుపు గుంజినట్లయింది. లోపల నుండి ఆమె పిలుస్తోంది. వెంటనే ఆమె పిలుపు ఆగిపోయింది. నోరు మూసేసినట్లు అనిపించింది. క్షణం ఆలస్యం చేయలేదు. తలుపు తట్టాడు. తీయలేదు. ఫ్లోర్లో ఎవరూ లేరు. అందరూ లోపలున్నారు. కొందరు రూమ్కి తాళం వేసి బయటకు వెళ్ళిపోయారు. తన ఫ్రెండు స్నానానికి బాత్రూంలోకి వెళ్ళాడు. బలం కొద్దీ బాదాడు. కాలితో బలంగా తన్నాడు. ఆ గది తలుపులు అతని బలానికి ఆగలేనన్నట్లుగా లోపల వేసిన గడియ ఊడిపోయింది. లాక్ చేయలేదు. ఆరతిని బలవంతంగా లొంగదీసుకోవాలని చూస్తున్నాడు. ఒక్క ఉరుకులో రావూజీని పట్టి ఈడ్చిపెట్టి కొట్టాడు. అతని కళ్ళు ఒక్కసారిగా పచ్చబడిపోయాయి. ఆ తర్వాత ఎడాపెడా వాయించేసి గోడకేసి కొట్టి, జాగ్రత్త, ఆడపిల్లను ఒంటరిదాన్ని చేసి నీష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తావా? మళ్ళీ ఇలాంటి వెధవేషాలు వేశావో అంటూ చెయ్యెత్తాడు కోపంతో మండిపడిపోతూ. రావూజీ కుక్కిన పేన్లా కళ్ళు మూసుకున్నాడు భయంగా. వీడితో ఎందుకిలా వచ్చావు? అడిగాడు ఆరతిని. అరచేతుల్లో ముఖం దాచుకుని బోరుమంది. ఆమె భుజం పట్టి ఓదార్పుగా, పద, నీకేం భయం లేదు, ఇంటి దగ్గర దిగబెడతాను అన్నాడు. ఇంతలో హోటల్ బాయ్స్ అందరూ ఏంటి గొడవ అంటూ మూగిపోయి విషయం తెలిసి అందరూ కొట్టబోయారు. సరే మీరు వెళ్ళండి, ఈసారి మళ్ళీ వెధవేషాలు వేస్తే వాడి పని నేను చెప్తాను అంటూ వాళ్ళని ఊరుకోమన్నాడు ప్రభు. అతనిపై గౌరవంతో ఎవరూ ఏం మాట్లాడలేదు. ఆమెను కారులో కూర్చోమని కారు స్టార్ట్ చేశాడు. ఆరతి, అతనితో ఇలా ఒంటరిగా ఎందుకొచ్చావు? అడిగాడు. ఆమె ఏడుస్తూ వెక్కిళ్ల మధ్య మెల్లగా చెప్పింది. తనకు ఈ పెళ్లి ఇష్టం లేదు అంటూ జరిగిందంతా చెప్పింది. ఏంటి, నీకు ఈ పెళ్లి ఇష్టం లేదా? లేదన్నట్లు తల తిప్పింది. మరి నీ ఇష్టమేమిటో మీ వాళ్ళకే చెప్పొచ్చుగా. నా ఇష్టం, నా ఇష్టంతో వాళ్లకు పనేమిటి? డబ్బు ఖర్చు కాకుండా నా పెళ్లి జరిగిపోతుంది. వాళ్ల బాధ్యత తీరుతుంది. వాళ్ల బరువు తగ్గిపోతుంది, అంతే. అందుకే వాళ్ళు నాకు ఈ పెళ్లి బలవంతంగా చేసేస్తున్నారు అంది వెక్కి వెక్కి ఏడుస్తూ. నేనొక్క మాట అడుగుతాను, నువ్వేమనుకోవు కదా? ఏమీ అనుకోనన్నట్లు తల తిప్పింది. నీ మనసులో ఎవరైనా ఉండుంటే అంటూ మాట పూర్తిగా చెప్పనేలేదు. కళ్ళనీళ్లు కారుతుండగా తడితడి కనురెప్పలెత్తి అతని వైపు చప్పున చూసింది. అతను సర్దుకున్నట్టయ్యాడు. అలా అండం పొరపాట తప్పుగా అన్నానా అని. అదే నీ మనసులో ఎవరైనా ఉండుంటే అతనికి నీ మనసులో మాట చెప్పొచ్చు కదా అని అన్నాను అంతే. నిజమే, నా మనసులో ఒక వ్యక్తున్నారు. అతన్ని చూసిన క్షణం అటువంటిది. కాని అతన్ని ప్రేమిస్తున్నాను అని చెప్పడానికి వీల్లేకుండా ఉంది నా పరిస్థితి. నా పేదరికం. ఒక మగవాడితో ఆడపిల్ల నోరు విడిచి నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పిందో అతనితో పెళ్లి జరిగి తీరాలి, లేదా చచ్చిపోవాలి. లేకపోతే ఆమెకది ఒక పెద్ద అవమానం అవుతుంది. అందుకే నేనతనితో ఎప్పుడూ చెప్ప సాహసించలేదు అంది మెల్లగా.
అతని పేరు? అడగలేక అడిగాడు. చెప్పను. నా కంఠంలో ప్రాణముండగా చెప్పను. ఈ జీవితం ఇలాగే సాగిపోవాలి. ఈ పెళ్లి జరుగుతుందో లేదో భగవంతుడే చెప్పాలి. అంతేకాని మనసులో నా ఇష్టాన్ని మాత్రం ఎప్పుడూ చెప్పను. నాలోనే అంతమైపోవాలి. అది అతనికి తెలీదు, తెలియకూడదు అంటూ చేతుల్లో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. ఆరతి అని సానుభూతిగా పిలిచాడే గాని ఆమెను ఓదార్చే శక్తి అతనికి లేకపోయింది. తనెవరు? ఆమె మనసులో ఓ వ్యక్తి ఉన్నాడు. అతను శరత్ అనడానికి సందేహం లేదు. ఆమె మనసు తనది కాదు. అతను మౌనంగా ఉండిపోయాడు. కొద్ది క్షణాల తర్వాత మెల్లిగా అన్నాడు, పోనీ అతనితో మాట్లాడినా నిన్ను పెళ్లి చేసుకుని ధైర్యంగా నిలబడమని, ఆరతిలాంటి మంచి అమ్మాయి కోరి పెళ్లాడతాను అనడం అదృష్టమని. తలెత్తి అతని వైపు చూసింది. అతనెవరో మీకు తెలుసా? తెలుసు అన్నట్టు తల ఊపాడు. ఎవరు? ఆశ్చర్యంగా అడిగింది. శరత్చంద్ర మెల్లిగా చెప్పాడు. కారు త్వరగా పోనివ్వండి, నేనింటికి తొందరగా వెళ్ళిపోవాలి అంది ముఖం అదోలా పెట్టి. అతను కారు డ్రైవ్ చేస్తూనే నేనడగనా? అతని వైపు అదోలా చూసింది. మగవాడి బుద్ధి ఎంత చక్కందో ఎంత అందమైందో నాకు తెలుసు. అందుకే నా మనసులో ఉన్న వ్యక్తికి నా పరిస్థితి ఇది అని చెప్పలేకపోతున్నాను. నా తరపున ఎవరూ చెప్పనవసరం లేదు అంది కొంచెం కటువుగా. అతను మరి మాట్లాడకుండా మౌనం వహించాడు. ఆరతి ఇంటి దగ్గర కారాగ్గానే ఆమె దిగి లోపలికి వెళ్ళిపోయింది. వస్తానని మాత్రం చెప్పలేదు. కనీసం తల తిప్పి చూడలేదు. ఈ ఆడవాళ్లు చాలా చిత్రమైన వాళ్ళు. అయినా ఆమె దుఃఖంలో ఉంది, ఏమనడానికి లేదు అనుకుంటూ కారు వెనక్కి తిప్పి పోనిచ్చాడు. ఆరతి భయపడుతూనే ఇంట్లో కడుగు పెట్టింది. మళ్ళీ ఏం గొడవ జరుగుతుందో అని. ఆమె భయపడినట్టుగా రావూజీ వచ్చినా ఏం గొడవ జరగలేదు. 2 రోజులు గడిచిపోయాయి. పెళ్లి పనులు జరుగుతున్నాయి. పెళ్లి 2 రోజులే ఉంది. పెళ్లికి బంధువులు ఊళ్ళుండి దిగుతున్నారు. ఇల్లు సరిపోదని ఆ పక్కన మరో ఇల్లు తీసుకున్నారు. ఆరతి అక్కడుంది. ఇంటికి వెళ్లిన ప్రభుకి ఫోన్ రావడంతో కంగారుగా ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు అంకుల్ అడిగాడు. హాస్పిటల్ నుంచి, తొందరగారా అంటూ చెప్పారు కోటేశ్వరరావు గారు. సుజిత నిద్రమాత్రలు మింగింది. ఆమె పరిస్థితి బాగాలేదు. చావు బ్రతుకుల్లో ఉంది, చెప్పలేమంటున్నారు డాక్టర్లు. కోటేశ్వరరావు దంపతుల్ని పట్టుకుని బావురుమంటూ ఏడ్చేశాడు ప్రభు. ఆ రోజంతా అక్కడే ఉన్నారు. అందరూ డాక్టర్ చెప్పే మాట కోసం చూస్తున్నారు. ఆరతిపై రావూజీ కక్షగట్టున్నాడు. ఎవరితోనో తనని చావుదెబ్బలు కొట్టిస్తుందా అని సమయం కోసం కాచుకునున్నాడు. ఆరతి ఆ ఇంట్లో ఒక్కరితే ఉంది. అందరూ ఇంకొకింట్లో ఉన్నారు. రాత్రి భోజనాలవుతున్నాయి. భోజనాలు అయితేనే గాని ఎవరూ ఇంటికి రారు. ఆరతి గదిలోకి వెళ్లి తలుపులు మూశాడు. అతన్ని చూస్తూనే వణికిపోయింది. ఏంటి అలా చూస్తున్నావు? వాడి చేత కొట్టించావు కదా నన్ను, ఉండు అంటూ బెల్ట్ తీసుకుని చావు బాదాడు. ఆరతి ఆ దెబ్బలకి తట్టుకోలేక గిలగిల్లాడిపోయింది. ప్రాణం పోతున్నట్టుగా అనిపించసాగింది.
అదే సమయంలో అతను వికృతంగా నవ్వుతూ ఆమె చెయ్యందుకున్నాడు. ఈ సమయంలో నిన్ను అంటూ ఇంకా గట్టిగా నవ్వి, అందరికీ పెళ్ళయ్యాక శోభనం, కానీ మనకి పెళ్లికి ముందే శోభనం అంటూ ఆమెను కదలకుండా బంధించాడు. ఆరతి గింజుకుంటూ అతని పట్టు విడిపించుకోవడానికి చూసింది. ఆమెకు అసహ్యం వేస్తోంది. ఛీ, తన జీవితం ఒక జీవితమేనా, చస్తే పీడపోతుంది అనుకుంటూ అతనితో పోరాడే శక్తి లేక, ఆ దెబ్బలకి ఆ బాధలకి తట్టుకోలేక నీరసం ముంచుకొస్తుంటే ఈ రావూజీ బలవంతంగా కోరిక తీర్చుకోవాలని చూస్తున్నాడు. ఎలా? ఇంకా ఓర్పు నశించిపోతుంది. బ్రతికే ఆశ లేదు ఎలాగూ. ఆమె చేతికందిన చిన్న కూజ అందుకుని అతని తల మీద కొట్టింది. అది పగిలిపోయి అతని తల దిమ్మెక్కిపోయింది. తక్షణం ఆమెను వదిలి కళ్ళు గట్టిగా మూసి వెంటనే తెరిచాడు. ఆరతి అప్పటికే మెరుపులా పారిపోయింది. రాత్రి 10 గంటల టైం అవుతోంది. శరత్చంద్ర ఇంటి తలుపులు టకటకా బాదింది. వెంటనే ఆ తలుపులు కొద్ది క్షణాల్లో తెరుచుకున్నాయి. ఎదురుగా శరత్చంద్ర. అతన్ని చూస్తూ శరత్ అంటూ అతని భుజంపై తలవాల్చి వెక్కి వెక్కి ఏడ్చేసింది. ఆరతి అన్నాడు ఓదారుస్తూ. అతనికంతా అయోమయంగా ఉంది. నేనొచ్చేశాను, నీ ఇంటికొచ్చేశాను. నువ్వు నా గురించి ఏమనుకున్నా పర్వాలేదు. నేను తిరిగి ఆ ఇంటికి మాత్రం వెళ్లను. నన్ను నీ పని మనిషిగా ఇంట్లో ఉండనివ్వు అంటూ ఏడవసాగింది. రమణమ్మ, అనంతయ్య గారు అందరూ జాలిగా ఓదార్చారు. ఆరతి, ఎంత తెలివి తక్కువ పనిచేశావు, నాకు కబురు చేయలేకపోయావా? శరత్ అంటూ అలా చూసింది. అవును, రేపు పెళ్ళనగా పారిపోయేస్తే నేను ఏమవుతాను? నా చెల్లెళ్ళు ఏమవుతారు? వాళ్ళకి పెళ్ళిళ్ళు ఎలా అవుతాయి? నువ్వు కబురు చేసుంటే నలుగురిలో నీకు ఈ పెళ్లి ఇష్టం లేదని చెప్పి తీసుకొచ్చేవాణ్ణి. ఇప్పుడు నేనేం చేయగలను? నిన్నందరూ లేచిపోయిందంటారు. అనుకుంటే అనుకోని శరత్ అంది పేలవంగా నవ్వి. ఆరతి, నువ్వింత తెలివైందాని వై ఉండి ఇంత తెలివి తక్కువగా ఎలా చేశావు? నువ్వు రావాల్సింది ఈ ఇంటికి కాదు. ఈ ఇంటి తలుపులు నీకోసం తెరవబడవు. శరత్ అవమానంతో దుఃఖంతో చూసింది. అవును ఆరతి, నీకు ఏం సాయం కావలసినా చేస్తాను. కానీ ఇలాంటి నింద మాత్రం భరించలేను. నీకు నీ జీవితానికి మచ్చ తీసుకురాలేను. నీకు పెళ్లి కాలేదు, నాకు పెళ్లి కాలేదు. ఈ లోకం ఏమంటుంది? అడిగాడు కోపంగా. ఏమంటుంది? నువ్వు లోకానికి జడుస్తున్నావా? అడిగింది ఆరతి. అవును, లోకానికి జడవక తప్పదు. నువ్వింత పిరికివాడు అనుకోలేదు. నువ్వు నీ ఇంట్లో స్థానమివ్వనంత మాత్రాన నాకు స్థానమే దొరకపోదు. ఆ మహాసముద్రం ఉంది, నన్ను కన్నతల్లిలా కడుపులో దాచుకుంటుంది. వస్తాను, నీ పరువు ప్రతిష్టలు నీ దగ్గరే ఉంచుకో అంటూ వెనుతిరిగింది. ఆగు అన్నాడు శరత్. ఆమె వెనుతిరగలేదు, ఆగిపోయింది. ఈ ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత బయట అడుగు పెట్టడానికి వీల్లేదు అన్నాడు శాసిస్తున్నట్లుగా.
నా మీద నీకు ఎలాంటి హక్కులు లేవు, నువ్వు నన్ను ఆపలేవు అంటూ అడుగు ముందుకు వేసింది. అనంతయ్య గారు, రమణమ్మ కంగారుగా కొడుకువైపు చూశారు. నీ మీద నాకు హక్కు ఉంది. నువ్వు ఎవరో, ఈ శరత్కేమవుతావో, ఈ ఇంటికి నువ్వు ఎవరో చెప్తాన్రా అంటూ చేయి పట్టుకున్నాడు. అందరూ అతను ఏం చెప్తాడా అని అన్నట్లు అలా చూడసాగారు. ఆరతి జరిగిందంతా గుర్తు తెచ్చుకుని కన్నీరు కార్చింది. ఈ ఇంటికి ఎలా వచ్చిందో తెలుసు. ఇప్పుడు ఈ ఇంట్లో స్థానం లేదంటోంది సుజిత. తను మళ్ళా పుట్టింటికి పోవాలా? ఈ పరిస్థితుల్లో రావూజీతో తన పెళ్లి ఆనాడు ఆగినా అతను తన చెల్లెలి భర్త అయ్యాడు. అదే ముహూర్తానికి పెళ్లైన 2 నెలలకే నూతిలో పడి ఆత్మహత్య చేసుకుంది. అంటే అతను ఎటువంటి వాడో తెలుస్తుంది అందరికీ. రేపు తన తండ్రి వాళ్లు వస్తారు. భగవంతుడా అనుకుంది బాధగా.